Welcome back Devaraj Gana vlog. సరదాగా డ్యామ్ దగ్గరికి వెళ్ళి వ్యూ ఎంజాయ్ చేద్దాం అనుకున్నా. అక్కడికి వెళ్ళంగానే ఈవినింగ్ ఇంత మంచిగా ఉంటుందా మా ప్రాజెక్ట్ అని అనిపించింది.
ఓకే, సెకండ్ అండి.
సరదాగా డ్యామ్ దగ్గరికి వెళ్ళి వ్యూ ఎంజాయ్ చేద్దాం అనుకుంటే ఒక సూపర్ మ్యాన్ ఒక స్పైడర్ మ్యాన్ లెక్క ఇక్కడ ఫిషర్స్ మ్యాన్ ఎలా చేపలు పడుతుర్రో ఒకసారి చూడండి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
గంట సేపటి నుండి తన్లాడితే వాళ్ళకు దొరికిన చేప వచ్చేసి ఒక్కటే. చూడండి ఒకసారి ఎంత ఉందో ఆ చేప.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
ఒక హాఫ్ అన్ అవర్ నుండి చేపలు అలా దుంకుతూ ఉంటే చూస్తూ ఉండిపోయాను. అయితే మా ఫ్రెండ్ గాడికి చేపలు అలా దుంకితే నీకేమనిపిస్తుందిరా అంటే వాడేమన్నాడో తెలుసా?
ఎప్పుడూ ఎక్కడా ఏనాడు వీటిని తినలేదు. వీటిని పట్టి ఉప్పు కారం బాగా దట్టించి సన్నని సెగ మీద బాగా వేయించుకుని తింటే.
Okay, bye.